అందరికీ నమస్కారం అండి. తమ్నైల్ చూశారు కదా, ఇక నుంచి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్ళినా సరే అంబులెన్స్లు అవి ఇవి రెడీగా ఉండాలి. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి రప్ప రప్ప నరుక్కుంటైనా పోతాడు, రప్ప రప్ప తొక్కుకుంటైనా పోతాడు. పాపం సత్తెనపల్లిలో పెద్ద ఆయన కారు కింద పడి ఏ విధంగా చనిపోయాడో, నిజం అనేది ఎప్పటికైనా బయటకు వస్తుంది. చూశారు కదా, ఈ వీడియో రూపంలో నిజం అనేది బయటకు వచ్చింది. ఎన్ని ఎన్ని అబద్ధాలు చెప్పారండి ఈ వైఎస్ఆర్ సోషల్ మీడియా వాళ్ళు. అండ్ అక్కడ ఎస్పీ ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్తో, ఇన్ఫర్మేషన్ సరిగ్గా తెలియక ఆ రోజు ఈవినింగ్ ఏదో ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి కారు కాదు, ముందెళ్ళిన వెహికల్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఎన్ని కేసుల్లో చూడలేదు మనం. ఫస్ట్ తొందరపడిపోయి ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టేసి చెప్పేసిన తర్వాత, నిజ నిజాలు తెలిసిన తర్వాత, అసలు అక్యూజ్డ్ తెలిసిన తర్వాత ఎన్ని కేసుల్లో చూడలేదు వాళ్ళకి శిక్ష వేయడం. మనం సినిమాల్లోనే కాదు, నిజ జీవితాల్లో కూడా ఈ విధంగా ఫస్ట్ ఒకటి అనుకుంటారు, తర్వాత నిజ నిజాలు తెలిసిన తర్వాత ఓహో ఇదే జరిగిందని చెప్పి రియలైజ్ అవుతారు. పోలీసులు మాత్రం ఏం కంప్యూటర్స్ మిషన్స్ కాదు కదా, వాళ్ళు కూడా మనుషులే కదా. ఏదో ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మిస్సింగ్ అనేది జరిగింది. బట్ ఈరోజు ఆ వీడియో ఎవిడెన్స్ అవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే కళ్ళు పైన ఉంటాయి అనుకున్నా, అతని డ్రైవర్కి కూడా నెత్తి మీదే ఉన్నాయి. పాపం అక్కడ ఆ మనిషి ఉంటే ఏదో గుమ్మడికాయనో ఏదో కొబ్బరికాయనో తొక్కించినట్టుగా ఆ విధంగా తొక్కించుకెళ్తున్నారు అంటే నాకు నిజంగా చెప్తున్నానండి, ఈ వైఎస్ఆర్సీపీ మీద ఎంత అసహ్యంగా ఉందంటే అంత అసహ్యంగా ఉంది. అదీ కాక చేసిన తప్పును కప్పిపుచ్చుకోవాలని చెప్పి ఆ వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈ సోషల్ మీడియా వాళ్ళు ఎంత ప్రయత్నాలు చేస్తున్నారు. జనాల్లోకి విషయం అయితే వెళ్ళిపోయింది, జనాలకి అర్థమైపోయింది ఖచ్చితంగా అతను జగన్మోహన్ రెడ్డి కారు కిందే పట్టాడు అని చెప్పి జనాలు క్లారిఫై అయిపోయారు. మీరు ఇప్పుడు ఎన్ని జిమ్మిక్లు బమ్మిక్లు చేసినా కుదరనే కుదరదు. ఇంకో విషయం, వచ్చే నెల 3వ తేదీన నెల్లూరుకి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారంట. ఇటువంటి సంఘటనలు ఇంకా జరిగే అవకాశం ఉంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలారా, అతనికి, అతని కార్లకి, అతని మనుషుల కార్లకి కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే ఏ పార్టీ వాళ్ళైనా సరే బాగుండాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నా. కాబట్టి అతని కారుకి కానీ అతని కాన్వాయిలకు కానీ దూరంగా ఉండండి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడున్న దూకుల్లో వాళ్ళ వాళ్ళు ఎంతమంది పోయినా సరే లెక్క చేయనా లెక్క చేయరు. ఎందుకంటే మళ్ళీ వెళ్ళి వాళ్ళని పరామర్శించాలి కదా.